హల్లెలూయా, ప్రైజ్ లాడండి. అందరూ బాగున్నారా? క్షేమంగా మేము ఈ గృహంలోకి చేరుకున్నారా? దేవాది దేవునికి వందనాలు చెల్లించుటకు, కృతజ్ఞతలు తెలియజేయుటకు సంవత్సరము చివరి రోజుకు ఆల్మోస్ట్ మనం వచ్చేసామండి. మనము నిజముగా ధన్యులము. ఆయన మనకి ఇట్టి ధన్యతను దయచేసినందుకు. అంటే ప్రభువారు తన కృపను, తన యొక్క మహిమను, ఆయన తన యొక్క ఉనికిని మన ద్వారా చాటాలనుకుంటున్నందుకు నిజంగా మనం ధన్యులం. ఆయన తన రూపంలో మనల్ని చేసుకున్నారు, తన మహిమార్థమై మనల్ని బ్రతికించుకున్నారు. మన గొప్పతనం కాదు, మన క్రియల ఫలము కాదు, మన యొక్క తలాంతులు కానే కాదు, కేవలం దేవుడి కృప మన జీవితం అంతటికి పైగా ధర్మశాస్త్రం నుండి మనల్ని రక్షిస్తూ, మనల్ని మన యొక్క తప్పులను, మన యొక్క దోషములన్నింటినీ భరిస్తూ కృప మనకు దేవునికి ఆయన తీర్పునకు పైగా నిలుస్తుందండి. అట్టి కృప మిమ్మల్ని మీ కుటుంబాలన్నింటినీ ఆవరించి మెండైన దీవెనలతో మనల్ని మరి ఒక సంవత్సరంకు సిద్ధపరుస్తున్నందుకు ఆయనకు వందనాలు చెల్లించుటకు, ప్రభువ మరి ఒక నూతన సంవత్సరం దయాకిరీటం మాకు దయచేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు అంటూ ఆయన సన్నిధిని మోకరిల్లుదాం, ప్రణవిల్దామండి. దయచేసి అందరూ కూడా రేపటి దినము ఆల్ నైట్ ప్రేయర్స్లో ఉంటూ ఆయన సన్నిధిలో నూతన సంవత్సరానికి ప్రవేశించు భాగ్యమును మిస్ చేసుకోకండి. ప్రార్థనాపూర్వకంగా ఉండండి, దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. ఆయన మన కొరకు దాచి ఉంచిన మేలులన్నింటి కొరకు స్వాగతం పలుకుతూ, ఎదుర్కొనబో ఎదురయ్యే ప్రతి పరీక్షల కొరకు మనల్ని మనము సిద్ధపరచుకుంటూ, ఎటువంటి సిచ్యువేషన్ అయినా అది నీ మహిమ కొరకే ప్రభు అని మనల్ని మనం కంప్లీట్గా ఆయన సన్నిధిని సబ్మిట్ చేసుకుంటూ మరి ఒక సంవత్సరంలోనికి ప్రవేశించుటకు, మన ప్రాణాత్మ శరీరంను సిద్ధపరచుకున్నట్టుకు సిద్ధపడండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీకు వందనాలయ, స్తుతులయ, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువ. మా పట్ల ప్రభువ మీ యొక్క ప్రణాళికలు అతి ఉన్నతమైనవి, అతి గొప్పవి ప్రభువ. వాటిని మేము తలంచాలన్నా, వాటిని మేము ఆలోచించాలన్నా ప్రభువ, అవి ఆకాశం అంత ఎత్తైనవి ప్రభువ. మా యొక్క తలంపులకు నీ యొక్క తలంపులకు, మా యొక్క ఆలోచనలకు మీ యొక్క ఆలోచనలకు ప్రభువ, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా అంత ఉన్నతంగా ఉన్నాయని ప్రభువ, కేవలం అంటే కేవలము మీకు మమ్మల్ని మేము సబ్మిట్ చేసుకుంటూ సమర్పించుకుంటున్నామయ్యా కంప్లీట్గా. ఏమాత్రము ఏమాత్రము మా అతిశయము కాదు ప్రభువ. మా అతిశయం ఏదన్నా ఉన్నదంటే అయ్యా కేవలము నిన్ను బట్టియే తండ్రి. మీరు మా దేవుడుగా ఉన్నందుకు, మా రక్షకుడుగా ఉన్నందుకు, మా కాపరిగా ఉన్నందుకు ప్రభువ, మమ్మల్ని అనర్హులమైనప్పటికీ మీ కృపకు అర్హులుగా చేసినందుకు, అతిశయపడుతున్నాము తండ్రి. నిజముగా ఈ లోకంలో అన్యులకు లేని భాగ్యమును మాకు దయచేశారు ప్రభు. ఇటు గొప్ప స్థితిని బట్టి, ఇటు ఉన్నతమైన స్థితిని బట్టి మిమ్మల్ని కొనియాడుతున్నాము తండ్రి అంటూ నాయన తండ్రి హృదయం నిండా కృతజ్ఞత నింపుకొని కన్నీటితో ప్రభువా నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను కుటుంబాలు కుటుంబాలుగా దీవించండి, ఆశీర్వదించండి. రేపు మీ సన్నిధిని వారిని నిలవబెట్టండి ప్రభువా. అనుదినము అనుదినము వారి మోకాళ్ళు మీ సన్నిధిని వంగును గాక, వారి నాలుక మీ గురించి సంతోష గానములు పాడును గాక, మీ సన్నిధిని వారి కాళ్ళు గంతులు వెయ్యును గాక. ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని తండ్రి యేసయ్య పౌలు ద్వారా చెప్పబడినటువంటి మాట మా అందరి జీవితాల నెరవేరును గాక. నీ యందు ఆనందించుట వలన పూర్ణ బలమును పొందుకుందురు గాక. వారి ఎముకలు లేత గడ్డి వలె బలయును గాక. పరిశుద్ధ అనారోగ్యంతో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా ఈ వాగ్దానాన్ని వారి జీవితాలకు అప్లై చేస్తున్నాను ప్రభా. ఎవరైతే ప్రార్థనలో ఏకీభవించి ఉంటున్నారో వారందరూ పొందుకుందురు గాక. వారి ఎముకలు పూర్ణ ఆరోగ్యంతో స్వస్థత పొందుకొని వారిని సన్నిధిని తండ్రి లేడి పిల్లల వలె గెంతులు వేయుదురు కాక. మా ఎదుట ఉన్నటువంటి అనారోగ్యములు, అప్పులు, అస్వస్థత, గొడ్రాలితనము ఇవన్నీ కూడా అడ్డంకులే ప్రభువా, పెద్ద కొండలే ప్రభువా, అగాధమే ప్రభువా. ఆవగింజంత విశ్వాసముతో తండ్రి విశ్వసిస్తున్నామయ్యా, నమ్ముతున్నామయ్యా. ఈ కొండను దూరంగా పాడవేయబడును గాక సముద్రంలోని సెలవిస్తున్నాం ప్రభువా. జరిగి తీరును గాక ప్రభువా. మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా. మీ మాట పర్వతములు కదిలించునది ప్రభువా. మీ మాట సమస్త సృష్టిని శూన్యంలో నుంచి బయటికి తీయునది ప్రభువా. మీ మాట చనిపోయి మూడు రోజులు సమాధిలో కుళ్ళిపోయినటువంటి శవమును సజీవముగా లేపునది అయ్యా. ఇట్టి శక్తిగల నామమును మేము కలిగి ఉండగా ఇక మేము దేనికి భయపడవలను, దేనికి బెరవవలను ప్రభువా. నీ సన్నిధిని ప్రభువా ప్రతి ఒక్కరు సంతోషించుగాక. మా కష్టాలు, మా బాధలు, మా యొక్క లోన్లీనెస్, మా యొక్క డిప్రెషన్ ప్రభు, మా యొక్క బలములు, బలహీనతలు ఎంత పెద్ద కొండలాగా తండ్రి మా సన్ని తండ్రి యేసయ్య మా యొక్క కళ్ళ ముందు కనబడినప్పటికీ ఇదిగో మేము విశ్వాసముతో నా దేవుడు నా తోడు ఉన్నాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకైనా నన్ను నడిపిస్తాడని విశ్వాసముతో తండ్రి మీ యొక్క వాక్యమును నోరెత్తి ప్రకటించుటకు, ఆశీర్వాదములు ప్రవచించుటకు, మా యొక్క ఆశీర్వాదములు డిక్లేర్ చేయుటకు తండ్రి యేసయ్య ప్రతి ఒక్కరికి జీవము గల నాలుకను దయచేయండి ప్రభు. వారి కన్నులు తెరవండి ప్రభు. వారి యొక్క హృదయం గ్రహించినట్లుగా వారి హృదయం నూతన పరచండి. మూయబడిన గర్భములన్నీ తెరవబడును గాక.
నూతన సంవత్సరం నూతన ఆశీర్వాదములతో నింపుదురుగాక. అధికమైన సంతోషముతో తండ్రి వారు వారి కుటుంబం జీవితమును పూర్తి చేదురుగాక. వివాహములు కాని బిడ్డలకు అనేక మంచి మీ మీ యొక్క చిత్తంలో వివాహములు జరుగును గాక. జాబ్స్ లేక జాబ్లెస్గా ఉంటూ, కెరియర్లెస్గా ఉంటూ ప్రభా ఎంతమంది యవ్వనులు తండ్రి డిప్రెషన్స్తో ఉన్నారో వారందరికీ తండ్రి ఈ యొక్క నూతన సంవత్సరం ఒక మంచి బహుమతి వారికి దయచేయండి ప్రభు. వారందరూ కూడా అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అధికమైన మేలులతో, అధికమైన ప్యాకేజెస్తో వారికి జాబ్స్ వచ్చును గాక. పరిశుద్ధాత్మ కుటుంబాలలో మీ కార్యములు జరిగించిన నూతన పరచండి ప్రభా. భార్యాభర్తల మధ్య తండ్రి యేసయ్య ప్రేమను, ఐక్యతను, శాంతి, సమాధానాన్ని, అధికమైన ప్రేమను దయచేయండి ప్రభు. కుటుంబాలు తండ్రి వారు భార్యాభర్తలుగా ఒక్కటిగా ఉన్నప్పుడు కుటుంబం అభివృద్ధి చెందుతుందన్న మీ యొక్క సంకల్పాన్ని అర్థం చేసుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. బిడ్డలు తండ్రి మరింత తెలివితో, జ్ఞానముతో, వివేకముతో మీ యందు భయభక్తులతో వర్ధిల్లుదుగాక. తల్లిదండ్రులు ప్రభువ వృద్ధాప్యం దగ్గర వస్తున్నప్పటికీ కూడా తండ్రి లేత గడ్డి వలె ప్రభువ వారందరూ మీ సన్నిధిలో ప్రభు అనేకమైన సంవత్సరములు, ఆశీర్వాదకరమైన సంవత్సరములు మరిన్ని చూచుదురుగాక. వారు వారి పిల్ల పిల్ల తరములు చూచి సంతోషించుదురుగాక, మీకు కృతజ్ఞతలు చెల్లించుదురుగాక. ప్రయాణంలోనూ పనుల్లోనూ విజయమును దయచేయండి తండ్రి, క్షేమమును దయచేయండి. విదేశాల్లో ఉన్న బిడ్డలకు ఆశీర్వాదములు ప్రకటిస్తున్నాను ప్రభా. చేతి కష్టార్జితాన్ని దీవించండి, రైతులను, పంట పొలాలను ఆశీర్వదించండి తండ్రి. అధికమైనటువంటి రాబడి వారు వారి యొక్క చేతి కష్టార్జితంలో అనుభవించుదురు కాక. అయా సంవత్సరములు సంవత్సరములు గడిచిపోతూ ఉన్నాయి తండ్రి. ఇంకా నీ చోటు, నీ యొక్క సువార్త ప్రకటింపబడని చోట్లు అనేక మంది ఉన్నాయి ప్రభా, అనేక గ్రామములు ఉన్నాయి. అటువంటి ప్రతి చోటికి ప్రభు ఈ సంవత్సరము తండ్రి సువార్త ప్రకటించుటకు అనేక మార్గములు తెరవబడును గాక. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, పరిచర్యలు చేయు ప్రతి ఒక్కరి పాదములు తండ్రి బలపరచబడి మీ సన్నిధిని తండ్రి మరింతగా వెలుగుదురు కాక. ఈ రాత్రి వేళ సమయందయ్యా అడిగిన వాటిని, ఊహించిన వాటికంటే అధికమైన మేలు దయచే దేవుని పాద సన్నిధిలో మా యొక్క భారములన్నీ కూడా సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.